తాగునీటి పథకాల కోసం పైప్ లైన్లు వేయటం చూసాం. గ్యాస్, ముడి చమురు, డీజిల్, పెట్రోల్ సరఫరా కోసం కూడా సుదీర్ఘమైన పైప్ లైన్లు వేయటం కూడా తెలుసు. అవి అత్యంత పొడవైనవే అయినా వ్యాసంలో మాత్రం చిన్నవే. కానీ సాగునీటి పథకానికి వచ్చేసరికి పొడవైన పైప్ లైన్ ఒకే నిడివిలో, అందులోనూ అత్యంత భారీ సైజులో వేయటం మాత్రం అరుదు. ఇలాంటి పథకం మధ్యప్రదేశ్లో నిర్మిస్తున్నారు. ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ కాళీసింధ్ ఫేజ్ 2లో భాగంగా ఈ ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. ఇందులో 4.6 మీటర్ల వ్యాసంతో 107 కిలోమీటర్ల పొడవున ప్రధాన పైప్ లైన్ నిర్మిస్తున్నారు. ఇది ఎంత పెద్దదంటే ఇంత పొడవైన అంటే 107 కిలోమీటర్ల పైప్ లైన్ దేశంలో ఇదే మొదటిసారి. మొత్తం 138 మీటర్ల ఎత్తుకు నీరు పంపు చేస్తుంది. కాళేశ్వరంలోని గాయత్రి పంప్ హౌస్లో కూడా 118 మీటర్లే. అంటే ఏ విధంగా చూసినా దేశంలోనే ఇది మొదటిసారి. MEIL చేపట్టిన కాళీసింధ్ రెండవ దశ పనుల్లో పంప్ హౌస్లతో పాటు మెయిన్ పైప్ లైన్ పంపింగ్ కేంద్రాలకు సంబంధించిన విద్యుత్ కంట్రోల్ రూమ్, విద్యుత్ సరఫరా లైన్లు కూడా నిర్మిస్తున్నారు. మొత్తం 2,75,000 ఎకరాలకు నీరందించే విధంగా ఇది ఏర్పాటు చేస్తున్నారు. ఈ పథకంలో పైప్ లైను దేశంలోనే మొట్టమొదటిసారిగా భారీ స్థాయిలో నిర్మిస్తుండగా అదే సమయంలో పంపు హౌస్లు కూడా అత్యధిక సంఖ్యలో ఏర్పాటవుతున్నాయి. సాగునీటి ఎత్తిపోతల పథకాలకు పంప్ హౌసులు నిర్మించడం సాధారణమైనప్పటికీ ఈ పథకంలో 4 పంప్ హౌస్లలో 45 పంపింగ్ మిషన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో పంపింగ్ మిషన్లోనూ ఒక్కొక్క పంపు, మోటారు ఉంటాయి. 107 కిలోమీటర్ల పైప్ లైన్ భారీది కాగా అదే స్థాయిలో నీరు ఎత్తుకు సరఫరా చేసేందుకు 45 మిషన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇంత భారీ సంఖ్యలో మిషన్లు ఏర్పాటు చేయడం కూడా దేశంలోనే అరుదు. కాళేశ్వరం, హంద్రీనీవా లాంటి ఎత్తిపోతల పథకాల్లో భారీ సంఖ్యలో పంపింగ్ మిషన్లను ఏర్పాటు చేశారు. అయితే అవి బహుళ దశల భారీ ఎత్తిపోతల పథకాలు. కానీ ఇక్కడికొచ్చేసరికి కాళీసింధ్ ఎత్తిపోతల పథకం చిన్నది. అయినప్పటికీ నీటి సరఫరా అవసరాల కోసం అతి పెద్దవైన పైప్ లైన్లు, అధిక సంఖ్యలో మిషన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో మరో విశేషం ఉంది. దేశంలోనే పెద్దది మధ్యప్రదేశ్లోని ఇందిరాసాగర్ ప్రాజెక్ట్. అక్కడి నుంచి నీటిని పంప్ చేసే విధంగా దీన్ని నిర్మిస్తున్నారు. అయితే ఈ నీరు నర్మదా ప్రాంతం నుంచి గంగా పరివాహక ప్రాంతంలోని చంబల్ లోయ వద్ద ఉన్న కాళీసింధ్ నదీ ప్రాంతానికి మళ్లిస్తారు. ఒక పరివాహక ప్రాంతం నుంచి మరొక పరివాహక ప్రాంతానికి నీటిని తరలించడం మరో విశేషం. ఇందిరాసాగర్ ప్రాజెక్టు నుంచి 4 ఎత్తిపోతల పథకాల ద్వారా ఈ పైప్ లైన్ల గుండా తీసుకువెళ్తారు. ఈ పైప్ లైన్ నిర్మాణం ఎంత పెద్దదంటే మెయిన్ పైప్ లైన్ కోసం 2.5 లక్షల టన్నుల ఎంఎస్ స్టీల్ ప్లేట్లను ఉపయోగిస్తున్నారు.
డిస్ట్రిబ్యూటరీ పైప్లైన్ల కోసం 1,20,000 టన్నుల ఎంఎస్ స్టీల్ను ఉపయోగించాలని నిర్ణయించారు. అదేవిధంగా 390 కిలోమీటర్ల డిఐ పైపును, 2,400 కిలోమీటర్ల హెచ్డిపిఈ పైపులను వినియోగిస్తారు. అదే సమయంలో ప్రతి 6 ఎకరాలకు పైగా నీరు అందించే పద్ధతి కోసం 5,000 కిలోమీటర్లకు పైగా హెచ్డిపిఈ పైపులను వేయనున్నారు. ఇందుకోసం మొత్తంగా స్టీల్తో పాటు 22,000 టన్నుల సిమెంట్ను, 50,000 టన్నుల మెటల్ను వినియోగించనున్నారు. ఈ అంకెలే చెప్తున్నాయి ఈ పైప్ లైన్ నిర్మాణం ఎంత పెద్దదో. సాధారణంగా పంపు హౌస్ల నుంచి గ్రావిటీ కాలువ వరకు నీటిని విడుదల చేసేందుకు పైప్ లైన్లను ఏర్పాటు చేస్తారు. కాళేశ్వరంలో అయినా హంద్రీనీవాలో అయినా అదే విధంగా నిర్మాణాలు జరిగాయి. కానీ కాళీసింధ్ ప్రాజెక్టులో నీటిని 107 కిలోమీటర్ల మేర సరఫరా చేయటం కాలువల ద్వారా సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడి భూ వాతావరణ పరిస్థితులతో పాటు నీటి ప్రవాహం ఎత్తుకు చేరుకోవాలి. అందువల్ల భూమిలో ఉండే విధంగా సుదీర్ఘమైన ఏకనిడివిని 107 కిలోమీటర్ల పొడవున పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ పైప్ లైన్ తయారీ కోసం ఆ ప్రాజెక్టు పనులు జరుగుతున్న ప్రాంతాలు గ్వాలి, లదావత్, పంజాపుర, బీర్గోడ్లలో అత్యధిక సామర్థ్యం కలిగిన పైపుల తయారీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. దేశంలో ఇంతవరకు సాధారణంగా 3 మీటర్ల వ్యాసం కలిగిన పైప్ లైన్లను చాలా ప్రాజెక్టులకు తయారు చేశారు. కానీ ఈ ప్రాజెక్టులో 4.6 మీటర్ల వ్యాసం కలిగిన పైపులు తయారు చేయాల్సి ఉన్నందున అదే సామర్థ్యం కలిగిన క్రేన్లతో ఫ్యాబ్రికేషన్ యార్డులను నెలకొల్పారు. మరోవైపు ఆ పైపులను భూమిలోకి దించి వెల్డింగ్ ద్వారా కలిపివేయటం అంత చిన్న విషయమేమీ కాదు. ఇందుకోసం అక్కడ పెద్ద యజ్ఞమే జరుగుతోంది. ఈ పనుల కోసం 33 జేసీబీలు, 45 ఎక్స్కవేటర్లు, ఒక్కోటి 14 టన్నులు బరువు మోయగలిగిన 18 హైడ్రాలతో పాటు పైపులను భూమిలోకి దింపేందుకు 118 క్రేన్లను కూడా వినియోగిస్తున్నారు. ఈ విధంగా పైపులను వేయడాన్ని సాంకేతికంగా బరీడ్ అంటారు. అంటే పైపులను భూమి పై భాగంలో కాకుండా తవ్వి భూమి దిగువన పాతిపెట్టాలి. ఈ విధంగా పాతిపెట్టిన తర్వాత ఎక్కడైనా చిన్న లోపం ఉంటే నీటి సరఫరా సమయంలో పైప్ లైన్ పగిలిపోతుంది లేదా వెల్డింగ్ నుంచి నీరు లీక్ అవుతుంది. ఈ పరిస్థితి భవిష్యత్తులో ఎదురవ్వకుండా హైడ్రో టెస్టింగ్ ప్రతి పైపుకు చేస్తున్నారు. అంటే పైపు తయారీ సమయంలో ఎక్స్రే లాంటి యంత్రాల ద్వారా పైపు నాణ్యతను పరిశీలించి ఎటువంటి లోపాలు లేవని నిర్ధారణ చేయటం. అంతేకాకుండా పైపు భూమిలో దింపిన తర్వాత కూడా ఎలాంటి లీకేజీలు లేవని నిర్ధారించుకునేందుకు నీటిని నింపి ఒత్తిడి పెంచడం ద్వారా హైడ్రో టెస్టింగ్ చేస్తారు. ఇంత పెద్ద పైపులకు హైడ్రో టెస్టింగ్ చేయడం అంత సులభమేమీ కాదు. ఇక భూములకు నీరు అందించే విధంగా డిఐ, హెచ్డిపిఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
మరో ముఖ్య విషయం 4 పంపు హౌసుల నిర్మాణం. Pump house 1A, pump house 2, 3, 4 నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మొదటి పంప్ హౌస్ ఇందిరాసాగర్ రిజర్వాయర్ దగ్గరుంది. ఇది 103 మీటర్ల ఎత్తుకు నీటిని పంప్ చేస్తుంది. రెండవ పంప్ హౌస్ బోర్కైల్యా దగ్గరుంది. ఇది 138 మీటర్ల ఎత్తుకు నీరు పంపు చేస్తుంది. మూడవ పంప్ హౌస్ తుండ్రికేరా దగ్గరుంది. ఇది 129 మీటర్ల ఎత్తుకు నీరు పంపు చేస్తుంది. నాలుగవది రహేలి దగ్గరుంది. ఇది 51 మీటర్ల ఎత్తుకు నీరు పంపు చేస్తుంది. మొత్తం 45 మిషన్లు అవసరం కాగా అందులో ఇప్పటికి 20 పంపులు, 30 మోటార్లు నిర్మాణ ప్రదేశానికి చేరుకున్నాయి. ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖండ్వా, దేవాస్, షాజాపూర్లతో పాటు రాజ్గర్ జిల్లాలు ప్రయోజనం పొందుతాయి. 170 గ్రామాల్లోని ప్రజలకు తాగునీటితో పాటు సాగునీరు అందుతుంది. అయితే ఇక్కడ బిందు సేద్యానికి మాత్రమే నీటిని అందిస్తారు. ఆ బిందు సేద్యం పనులు MEIL పరిధిలోనివి కాదు.